హాయ్ అండి, welcome to my channel. Gongura meal maker curry వండుతున్నా. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. గోంగూర 2 కట్టలు తీసుకొని కడిగి ఆకులన్నీ తుంచి పెట్టుకున్నా. 4 పచ్చిమిర్చి తీసుకున్నా, 1 ఉల్లిపాయ తీసుకున్నా. స్టీల్ కప్పుతోని మిల్ మేకర్లు తీసుకున్నా. కారం టేబుల్ స్పూన్ తీసుకున్నా, అల్లం వెల్లుల్లి paste table spoon, half tea spoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మసాలా పొడి, పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నా. వాటర్ వేడి చేసుకొని మిల్ మేకర్లు అందులో వేసి 10 నిమిషాల సేపు ఉంచాలి. గోంగూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా. మిల్ మేకరీలు 10 నిమిషాల సేపు వాటర్లో నానినాయి. ఇప్పుడు గట్టిగా పిసుకొని వేరే గిన్నెలో వేసుకోవాలి. గోంగూర మిల్ మేకరీలు కాంబినేషన్లో కూర చాలా బాగుంటుంది. మిల్ మేకరీలు వేరే గిన్నెలో వేయడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఈ మిల్ మేకరీలు దోరగా వేయించుకోవాలి. మిల్ మేకరీలు వేగినాయి. ఇవి ఒక గిన్నెలో వేసుకుందాం. అదే గిన్నెలో ఇంకా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి కలుపుకుందాం. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్లో వేయించుకున్న మిల్ మేకర్లు కూడా వేసుకొని కలుపుకోవాలి. గోంగూర వేసుకొని మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి.
కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి కలుపుకొని ఉడకడం కోసం కొన్ని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకుందాం. మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా ఉడికింది. ఇప్పుడు మసాలా పొడి వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాం. అంతేనండి, అయిపోయింది గోంగూర మీల్ మేకర్ కర్రి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.